హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో దోసకాయ పప్పుచారుని చూపించబోతున్నానండి. ముందుగా గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు పెసరపప్పుని వేసుకుని శుభ్రంగా కడిగి 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఈ వేసవి కాలంలో దోసకాయ ఇంకా పెసరపప్పు శరీరానికి చలువ చేస్తుందండి. ఇప్పుడు ఇందులోకి దోసకాయని కట్ చేసుకోవాలి. దోసకాయని కట్ చేసే ముందు రుచి చూసుకోవాలండి. ఈ వేసవి కాలంలో దోసకాయలు కొద్దిగా చేదుగా ఉంటాయి. రుచి చూసి అప్పుడు కట్ చేసుకుంటే మంచిది. ఇలా దోసకాయని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని ఈ పప్పులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా ఒక 4 పచ్చిమిర్చిని వేసుకోవాలి. పావు స్పూను పసుపు వేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇదే విధంగా మనం కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. వాటర్ ఏమైనా తగ్గితే కొద్దిగా వాటర్ కూడా వేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్న పప్పుచారులోకి పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను మెంతులు వేసుకుని కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. చిటికెడు ఇంగువని వేసుకుని కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి, ఒక 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా కారం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న ఈ పప్పుచారులోకి ఈ పోపు మిశ్రమాన్ని వేసుకుని ఒక స్పూను సాంబారు పొడిని వేసుకుని కలుపుకోవాలి. సాంబారు పొడి వేయడం వలన పప్పుచారు చాలా బాగుంటుందండి. మీకు ఇందులోకి కావాలనుకుంటే చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చు. దోసకాయ పులుపుని బట్టి మీరు చింతపండు రసాన్ని వేసుకోవచ్చండి. నేను తీసుకున్న దోసకాయ బాగా పుల్లగా ఉంది, అందువల్ల నేను చింతపండు రసం అనేది వేయడం లేదు. చివరగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.